ఇటు నిన్ను హిట్లర్ అనుకోవాలో తుగ్లక్ అనుకోవాలో ఇద్దరు ఎవరిని అనుకోవాలో మాకు అర్థం కావట్లేదు. నీ పరిస్థితి చాలా విస్మయంగా ఉందని మేము అనుకుంటున్నాము. నీవు కొంచెమైనా కొంచెం కాకపోతే నీతి జ్ఞానం ఉంటే, మానవత్వం నీలో ఉంటే, నువ్వేదో గెలిచావు అనుకోబాకు, నువ్వు గెలవలేదు. ఎలా గెలిచావో నీ తల్లి రొమ్ము పాలు జ్ఞాపకం చేసుకో. నువ్వే స్థితిలో నుంచి బయటకు వస్తున్నావో, ఏ స్థితి రాజకీయం చేస్తున్నావో. ఇంతకంటే వయసులో పెద్దోడివి. జగన్మోహన్ రెడ్డి గారి పలాశిల్పాలు పగలగొట్టినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ కోర్టు మరి నాలుగు కోట్ల మంది హృదయంలో ఉన్న జగనన్న నువ్వు తుడిపేయగలవా? స్టూపెట్ అడుగుతున్నా నేను. నేను ఇంత సెన్స్లెస్ పర ఎలా నువ్వు బ్రతుకుతున్నావు? ఇంత సెన్స్ ఏమైపోయింది నీలో? నాకు అర్థం కావట్లా. నీకు గజ్జి తప్ప ఏమీ లేదు. నీ ఒళ్ళంతా గజ్జి, కులగజ్జి తప్ప ఏమీ లేదు. నీ వల్ల రాష్ట్రమే పతనమైపోతుంది. ఎంతకాలం జీవిస్తావు నువ్వు? ఇంకా మహా అయితే మూడేళ్లలో మేమందరం రెడీ అవ్వాలి గుండు గీకించుకోవడానికి. ఎందుకంటే స్నానం చేయాలని అనిపిస్తుంది. నువ్వు చచ్చిన రోజు నేను తల స్నానం చేస్తాను, గుండు గీకించుకుంటాను, అది మాత్రం వాస్తవం. నేను సవాల్ చేసి ప్రమాణం చేసి చెప్తున్నాను నా దేవుడి మీద. నీవు ఏ రోజు చనిపోతావో ఆ రోజు ఒక స్త్రీగా నేను మా అంబేద్కర్ గారు మరి మంది అక్కడ ఆయన శిల, ఆయన ఎక్కడైతే నర్సరావుపేటలో విగ్రహం ఉందో అక్కడ నేను గుండు చేయించుకుంటాను. చక్కగా తల స్నానం చేసిన రోడ్డు మీద కాళ్ళ చెప్పులు లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతాను. ఎందుకు తెలుసా? అది నా సంతోషం. నువ్వు చావడం నాకు సంతోషం. సిగ్గుమాలిన పనులు చేస్తా ఉంటే సిగ్గుమాలిన నీకు అసలు నీ రక్తంలో నీతి జాతీయులు ఉన్నట్టు నాకేం అనిపించట్లేదు. ఖబర్దార్, ఇంకొకసారి జగనన్న పేరు తీయడానికి కూడా అర్హత లేదు. ఘట సర్పాన్ని చలిచీమలు చంపినట్టు నిన్ను పీల్చి పీల్చి నీ వెన్నుపూస కబ నీ కలేబరం ఒక వెన్నుపూస లెక్క పెట్టుకోవాల్సి వస్తుంది. నువ్వు చలిచేము లేకపోయినట్టు గుర్తుపెట్టుకో. ఖబర్దార్ మిస్టర్ బొల్లి మాస్టర్.